నిన్ను దేవుడు సేవకు పిలిచేటప్పుడు నీలో నుంచి ఎంతమందిని దేవుడు చూస్తాడు? Praise the Lord. I'm not alone. నా వెనుక ఓ పెద్ద తరం ఉంది. I have to raise a big generation for the Lord. దేవునికి ఒకడు కావాలి. అతనిలో నుంచి ఒక దైవ ప్రణాళిక నెరవేరునట్లుగా ఓ పెద్ద సంతతిని తయారు ఉత్పత్తి చేయగలిగిన ఒక సేవకుడు దేవునికి అవసరము. చెప్పండి హుషారుగా హల్లెలూయా. నీకు తినటానికి తిండి లేకపోవచ్చు, కట్టటానికి మంచి బట్ట లేకపోవచ్చు, మనుషుల మధ్యలో నీకు విలువ లేకపోవచ్చు, కానీ నీ మీద ఉన్నది అతి శ్రేష్టమైన పిలుపు. ఆ పిలుపు వెనుక పట్టణాలు పట్టణాలే దాగి ఉన్నాయి. Praise the Lord. అందుకని దైవ సేవ పిలుపు ప్రపంచంలో అన్నిటికంటే ప్రధానమైంది, పెద్దది. రాజులను సహితం అభిషేకించగలిగిన పిలుపు దైవ సేవకుల పిలుపు. ప్రపంచంలో చీఫ్ మినిస్టర్ కూడా గవర్నమెంట్ సర్వెంట్, కానీ ఒక పాస్టర్ గాడ్ సర్వెంట్ అయి ఉన్నాడు. Praise the Lord.